ఎవరు పోయినారు? ఆడ పోలా, అదిగో. అదినేనా
ఈ చెత్త తిన్నానా బాబు, ఈ చెత్త చెత్త ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చెత్త ఇట్లానైనా ఇట్లా. ఉండు ఉండు ఉండు, ఓపిక పట్టు. రానాయనా, సీను కూడా వస్తున్నాడు.
అన్న రాని, సీను రాని, యాల అట్లా బాగా నీట్గా వచ్చేది. పైన పైన నొక్కండి, నొప్పి చేస్తుంది.
రండి, మీరు కూడా ఏమి ఇబ్బంది ఏమి లేదు, తీసుకోండి అట్లా.
చూడు ఎంత పీకొచ్చినాను ఆ లోపల నేను.
చెప్పొద్దు
చాలా పని చేసినారు.
స్వచ్ఛ భారత్ అభియాన్. భారత్ మాతాకి జై. అక్టోబర్ 2 గాంధీ జయంతిని పురస్కరించుకొని కదిరి పట్టణంలో పార్థసారథి గారి కాలనీలో స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ స్కూల్ ఆవరణలో స్వచ్ఛ భారత్ చేసి కదిరి పట్టణ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ అపరిశుభ్రంగా ఉన్న స్కూల్ని శుభ్రంగా చేసి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమంలో క్లీన్ చేయడం జరిగింది. భారత జాతి పిత మహాత్ముడు శ్రీ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని కూడా పురస్కరించుకొని ఈరోజు కదిరి పట్టణంలోని ప్రార్థన కాలనీలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
జై బీజేపీ. ఈరోజు ఎంఎస్ పార్థసారథి అన్నగారు, ఎక్స్ఎమ్మెల్యే గారు కాలనీ అందున బీజేపీ కాలనీలో ఈరోజు స్వచ్ఛ భారత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు పురస్కరించడం జరిగింది. ప్రతిరోజు కూడా ప్రోగ్రాంలు చేస్తున్నారు. I camp, medical camp అయితే ఏమి, మొక్కలు నాటడం అయితే ఏమి, తర్వాత అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, స్వచ్ఛ భారత్ చేయటమేమి, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి దగ్గర కూడా పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు అయితే ఏమి, నాయకులు అయితే ఏమి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయటం జరిగింది. ఈ రోజున పార్థసారథన్న కాలనీలో ఈరోజు పెద్ద ఎత్తున స్వచ్ఛ భారతి కార్యక్రమం స్టార్ట్ చేసి బాగా నీట్గా చేయటం జరిగింది. దీనికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు తలపల గంగాధరన్న గారు, ఇక్కడ వచ్చిన మా కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ.
కొంచెం ముందు రావచ్చు మీరు, గ్యాప్ వస్తుంది ఇక్కడ.
సెప్టెంబర్
అక్కడ గ్యాప్ రాను ఇక్కడ.
17 నుంచి భారత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి అక్టోబర్ 2 వరకు మహాత్మా గాంధీ జయంతి వరకు అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని మెడికల్ క్యాంపులు, కొన్ని స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, కొన్ని అన్నదాన కార్యక్రమాలు, ప్రతి ఒక్కటి కార్యక్రమం చేస్తూ ఈరోజు గాంధీ జయంతిని గాంధీ మహాత్మునికి అక్కడ పూలమాలేసి ఆయనకి జయంతి సందర్భంగా మళ్ళీ మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారి కాలనీ నందు గవర్నమెంట్ స్కూల్లో స్వచ్ఛ భారత్ అభియాన్ నిర్వహించడం జరిగినది. ఈ ఉన్న చెత్త ఏదైతే ఉందో పరిశుభ్రం చేసి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడ విచ్చేసి చాలా నీట్గా చేసి స్కూల్ను చాలా ఇది చేయడం జరిగినది. కాబట్టి జై హింద్, జై భారత్ మాత.
భాగంగా సెప్టెంబర్ 15 తారీఖు నుంచి ఆగస్టు 2 వరకు కూడా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పార్థసారథి కాలనీలో ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పట్టణ శాఖ అధ్యక్షులు రామకృష్ణ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు గంగాధర్ గారికి, రమేష్ బాబు గారికి, సమీవుల్లా గారికి, అశోక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలోనూ, గుడిలోనూ, అదేవిధంగా అన్ని పాఠశాలలో కూడా చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. మేము ఇక్కడ పార్థసారథి కాలనీలో చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ చూస్తున్నారు. నిన్ననే కూడా ఏదైతే జీఎస్టీలో ఉందో జీఎస్టీ తగ్గించిన కారణంగా అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. దసరా సంబరాలు అనేటివి కేవలం కొన్ని కంపెనీలు కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని రకాలైనటువంటి జీఎస్టీలు తగ్గించి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఒక దసరా కానుకను ఇవ్వడం జరిగింది. కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ దేశం కోసం, ఈ యొక్క భారతదేశం యొక్క బాగుండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు నిరంతరం పనిచేస్తున్నారు. వారు చేసేటువంటి ప్రతి పనికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేమందరం కూడా పనిచేస్తున్నాం. కనుక రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, అదేవిధంగా బీజేపీ శ్రేణులుగా మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలుస్తూ జై హింద్, జై భారత్ మాత.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా భారతదేశం మొత్తం కూడా ఎక్కడా కానీ అపరిశుభ్రంగా ఉండకూడదు, దేశమంతా శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి అమలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సెప్టెంబర్ 17వ తేదీ ఏదైతే మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో సేవా పక్షోత్సవాలు 2025 అనేటువంటి ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం, అందులో భాగంగా దేశవ్యాప్తంగా రక్తదానము, ఈ యొక్క స్వచ్ఛ భారత్, అన్నదాన కార్యక్రమాలు, ఈ బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఈ కాలనీల్లో ఉంటారో అక్కడ వారికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఇలాంటి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున ముఖ్యంగా ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమం. ఇక్కడ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా కానీ మన స్కూళ్ళు కానీ, గుళ్ళు కానీ, బళ్ళు కానీ, వీధులు కానీ, ఖాళీ ప్రదేశాలు కానీ, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ కూడా ఎక్కడా గలీజ్ అనేది అంటూ ఉండకూడదు, అపరిశుభ్రత అనేది ఉండకూడదు. శుభ్రంగా ఉంటే మనకు మన దేశము నీట్గా ఉంటుంది. తద్వారా మనకు ఈ యొక్క అనారోగ్యాలు అనేటువంటి రాకోకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం. అందులో భాగంగా కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పార్థసారథి కాలనీలోని ఇక్కడ ప్రభుత్వ పాఠశాల, ఈ పాఠశాలలో ఈ యొక్క ఆవరణం అంతా మనము ఈరోజు శుభ్రం చేసి ఇలానే ప్రతి చోట దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా మనకు అపరిశుభ్రత అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కదిరి పట్టణ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి జై.
నవంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు మనకి వారోత్సవాలు, సేవా పక్వాడ వారోత్సవాలు జరిగాయి. అందులో కన్వీనర్గా రమేష్ అన్న గారిని, కృష్ణవేణమ్మ గారిని నన్ను వేశారు. మా బాధ్యత ప్రకారం మేము ప్రతి ఒక్కటి ఒక మెడికల్ క్యాంపు, మొన్న మెడికల్ క్యాంప్ అయితే 1500 మంది ఇంచుమించు దాదాపు చాలామంది జనాలు వచ్చారు. చూసాము, మంచి టెస్టులు కూడా చేశాము. బెంగళూరు నుంచి కూడా పిలిపించాము. అలాగే చెట్లు నాటు కూడా అవి కూడా చాలా బాగా చేశాము. అదేవిధంగా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ఈరోజు పెట్టాము. ఈ చుట్టుపక్కల మొత్తం అంతా క్లీన్ చేసాము. చిన్నపిల్లలకి ఏ హాని లేకుండా పూర్తి క్లీన్ చేసాము. స్వచ్ఛ భారత్ అంటే ఇది ఒక్కటే కాదు, ప్రతి మన ఇంటి చుట్టుపక్కల ఉండే చెత్తని మనం ఎప్పటికెప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే విష జ్వరాలు దాని బారిన బయట పడడానికి మనం ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్క ఇంటి చోట కూడా మనం చేసుకోవాలి. అలాగే ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి గారి సందర్భంగా మనం ఈ ప్రోగ్రాం పూర్తిగా ఈరోజు కండక్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మన ప్రతి ఒక్క చోట మన ఇంటి దగ్గర కానీ, ఆవరణలో కానీ, ఎక్కడైనా కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు పొద్దున్నే 6 గంటలకు స్వచ్ఛ భారత్ మన వెహికల్ వస్తుంది. దీనికి కారణం ఏంటి? అనారోగ్యాలు బారి పడకుండా మన నరేంద్ర మోడీ గారు పూర్తిగా ఇది సెట్ చేశారు. అదేవిధంగా మనం కూడా ఒక బాధ్యతతో పూర్తిగా అంతా క్లీన్ చేసుకుని మెలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి ఆశయాలను, నరేంద్ర మోడీ గారి ఆశయాలను, భారత్ మాతాకి జిందాబాద్ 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 జిందాబాద్.
కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాల కన్వీనర్ రమేష్ బాబు గారు, పట్టణ అధ్యక్షులు పీట్ల రామకృష్ణ గారు, కృష్ణవేణమ్మ గారు, శ్రీనివాసులు గారు వీళ్ళందరూ కలిసి ఎంఎస్ పార్థసారథి కాలనీ అందు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి చెత్తనంతా కూడా క్లీన్ చేసి శుభ్రపరిచి ఈ యొక్క సేవా కార్యక్రమం స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో మహాత్మా గాంధీ పుట్టినరోజున ఈ కార్యక్రమం చేయాలని కేంద్ర రాష్ట్ర పార్టీ మనకు పిలుపునివ్వడం. ఈరోజు ఇక్కడ ఎంఎస్ పార్థసారథి కాలనీలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రమేష్ బాబు, శరత్ కుమార్ రెడ్డి, కృష్ణవేణమ్మ, అశోక్ గారు, రమణ గారు, షమీబుల్లా గారు, ఇంకా చాలామంది రిహానా గారు అందరూ కూడా కలిసి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఈ కార్యక్రమం చాలా మంచిది. చిన్నపిల్లలు ఉన్నటువంటి స్కూల్లో మనం ఇలాంటి సేవా కార్యక్రమం స్వచ్ఛ భారత్గా ఈ చెత్తనంతా తీసేయడం చాలా మనకు ఒక అదృష్టంగా భావిస్తున్నా చెప్పడం చాలా సంతోషం. నిన్న నెల 17వ తారీఖున భారత ముద్దుబిడ్డ భారత ప్రధానమంత్రి పుట్టినరోజు నుంచి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా దాదాపు 15 రోజులు ఈ సేవా కార్యక్రమాలు చేయాలి. భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటిని అందరూ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగానే చాలామంది పేదలు ఉన్నటువంటి వాళ్ళను గుర్తించి నిన్న నెల 28వ తారీఖున హెల్త్ క్యాంపు పెట్టి హెల్త్ చెకప్ చేసి అనేక మందికి వైద్యం అందించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో మన ఇంటి పక్కన కూడా చెట్లు లేక మనం ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి వస్తుంది. కాబట్టి చెట్లు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కదిరిలో చెట్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా చాలామంది పేదలు ఉన్నారు, వాళ్ళకు కూడా అన్నదానం చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తే వాటిని కూడా కదిరిలో అన్నదానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా చాలా చాలా కార్యక్రమాలు 15 రోజుల పాటు అనేక కార్యక్రమాలు కదిరిలో చేయడం జరిగింది. కదిరిలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా 15 రోజులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షుని పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన ఊర్లో ఏదైతే స్వచ్ఛత ఉంటుందో మనం బాగుంటాం, ఆరోగ్యంగా మన పిల్లలు బాగుంటారు, మన ఇరుగు పొరుగు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం, ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడం చాలా సంతోషం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా ప్రజలందరూ కూడా పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే మనం అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్, జై భారత్ మాత.
పడుతుంది. ఉందిలే, ఏం కాదు.
రోగులకు సేవ చేస్తున్నటువంటి శానిటేషన్ ఎవరైతే ఉండారో వాళ్ళు వారికి ఉన్నటువంటి ఎంత ఇబ్బంది అయినా కూడా రోగుల ఆరోగ్యమే మాకు సంతోషం అని చెప్పేసి పనిచేస్తున్నటువంటి గుర్తించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు నుండి ఈ రోజు వరకు రకరకాల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు గాంధీ పుట్టినరోజు. ఆ మహాత్ముడు ఏదైతే ఆయన ఆశ ఉండాయో సేవ చేయాలా మనం ఈ దేశానికి అని చెప్పాడు. కాబట్టి వాటిలో భాగంగానే ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన మైనార్టీ మోర్చా నాయకులు మైనోద్దీన్ గారి సహకారంతో, అదేవిధంగా చాలామంది భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసి దీని సహకారంతో ఈరోజు శానిటేషన్ వర్కర్లు ఎవరైతే ఉండారో వాళ్లకు మాకు తోచిన విధంగా సహాయం చేస్తూ వాళ్లకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సేవ ప్రభుత్వం కూడా గుర్తించి, వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళను ఇంకా శాలరీ కూడా పంచితే, ఎక్కువ పెంచితే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటాను. జై హింద్, జై భారత్ మాత. రండి.